ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవ సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో విలసిల్లాలి అని కోరుతూ dnews యాజమాన్యం చంద్రబాబు నాయుడికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవ సందర్భంగా చిలకలూరిపేట పట్టణ ప్రముఖులు జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు Vellampalli Ravishankar, Chilakaluripet chamber of commerce అధ్యక్షులు కొత్తమాసు శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అంబటి సోంబాబు, పట్టణ తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు చెన్నంశెట్టి పద్మావతి, తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు గుమ్మా ప్రసాద్, ఆర్యవైశ్య కళ్యాణ మండపం కమిటీ ప్రధాన కార్యదర్శి చేవూరు కృష్ణమూర్తి, ఆర్యవైశ్య సంఘం నాయకులు ఆలపాటి కాళేశ, చిలకల రామలింగేశ్వరరావు తదితరులు శుభాకాంక్షలు తెలియజేశారు.
బాబు జై లోకేష్ బాబు, జై ప్రత్తిపాటి. నేను మీ రవిశంకర్ని, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గర్వించదగ్గ రోజు. మన ప్రియతమ నాయకుడు, నవయవ్వన యువకుడు, డెబ్భై ఐదవ వసంతాన్ని జరుపుకున్నటువంటి జరుపుకుంటున్నటువంటి మహానాయకుడు, యువకుడుగానే మనం పరిగణించవలసిన పరిస్థితి, తప్పనిసరి పరిస్థితి. ఎందుకంటే ఆయనతో పాటు పరిగెత్తే ఓపిక కానీ, ఆయనతో పాటు పనిచేసే ఓపిక కానీ ఆయన సమకాలికులకి ఎవరికి కూడా లేదు. కనుక అటువంటి మహానాయకుడి యొక్క నేతృత్వంలో మనం అందరం పనిచేయటం మన అదృష్టం. మన నాయకుడి జన్మదిన సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకు, పార్టీ నాయకులకు అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున డిఎస్సి విడుదల చేశారు. తను చేసిన వాగ్దానాల్ని ప్రతిదీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. పాడైపోయిన వ్యవస్థలంటే ప్రక్షాళన గావించుకుంటూ పునర్ పునర్నిర్మాణం చేసుకుంటూ వస్తున్నారు. అలాగే పోలవరం నిర్మిస్తున్నారు. ప్రపంచ ప్రపంచంలో కూడా గొప్పగా ఉండే విధంగా అమరావతిలో ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణం గావిస్తున్నారు. అభివృద్ధికి మరో పేరు, దార్శనికతకు మరో పేరు చంద్రబాబు నాయుడు గారు. వారికి భగవంతుడు సంపూర్ణ ఆయుష్ను, సకల వస్తువుల్ని, చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదించవలసిందిగా కోరుకుంటున్నాను. మరొకసారి వారికి, వారి కుటుంబ సభ్యులకు పల్నాడు జిల్లా వాణిజ్య విభాగం తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ప్రత్తిపాటి.
లక్షలాది ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా అమరావతి రాజధాని నిర్మాణానికి, పోలవరం నిర్మాణానికి సాయశక్తులా కృషి చేస్తున్న మన డెబ్బై ఐదు వసంతాల యువకుడు, తెలుగు ప్రజల ఆశాజ్యోతి, ప్రగతి కోసం నిరంతరం పరితపించే మన నాయకునికి చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కె శ్రీనివాసరావు.
అందరికీ నమస్కారం. నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదు సంవత్సరం పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, డైనమిక్ లీడర్, దార్శనిక నేత, ప్రపంచ దేశాలు హర్షించదగ్గ నేత నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రధా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి డెబ్బై ఐదో సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు జరుపుకున్నందుకు ఆంధ్రప్రదేశ్, ప్రపంచ దేశాలు హర్షిస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారి దార్శనిక నేతృత్వంలో మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉండటం మా జీవిత మాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన అమరావతి పట్టణానికి రూపుదిద్ది అమరావతి పట్టణాన్ని ఒక చక్కని ముఖ్య పట్టణంగా తయారు చేసడానికి ఏకైక కంకణం కట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయన సమభావంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, సేవా కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రంలో అందరికీ మన్నన పొందుతున్నటువంటి ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. హైదరాబాద్ పట్టణాన్ని తీర్చిదిద్దినట్టుగానే అమరావతి పట్టణాన్ని కూడా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకుని పనిచేస్తున్నటువంటి డెబ్బై ఐదు సంవత్సరాలు కలిగిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి ముఖ్యమంత్రి మనకి రావడం చాలా అదృష్టం. అందువల్ల చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండి ఈ రాష్ట్రాన్ని, ఈ మన ప్రదేశాన్ని కూడా చక్కగా పరిపాలించాలని సవినయంగా భగవంతుని కోరుకుంటున్నాం.